Uzbekistan. Morning morning లేచి వాకింగ్ బయలుదేరా. ఇది మేము స్టే చేసిన హోటల్, హోటల్ ఐడియా. హాయ్, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఒక ఈకో పార్క్ అని తాష్కెంట్లో ఉంది. ఇది చాలా పెద్ద park. Thank you, thank you. Raj Kapoor restaurant. వెళ్ళి మన ఇండియన్ రెస్టారెంట్లో ఏమున్నాయి, మన ఇండియన్ యాక్టర్స్ అందరూ ఎవరైతే విజిట్ చేశారో ఈ రెస్టారెంట్ వాళ్ళ ఫొటోస్ విత్ ఆటోగ్రాఫ్. బిల్ చూడండి ఇక్కడ 5,28,800. సాటర్డే కాబట్టి ఫుల్ కొరియన్స్ ఉంటారండి ఎక్కువ ఇక్కడ. ఇక్కడ ఇది water show. Good morning, welcome to my channel. This is second day in Uzbekistan. Morning morning లేచి వాకింగ్ బయలుదేరా. And just I want to show you road traffic ఎలా ఉంటుంది అనేది. ఇది ఎంత డిఫరెంట్గా ఉంది. Left hand driving. ఇక్కడ ఎక్కువ షెవర్లెట్ కార్స్ ఉన్నాయి అన్నీ, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఏదో డిస్కౌంట్. రోడ్డు కంపల్సరీ ఫుట్పాత్ ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. సీనియర్ సిటిజన్ కోసం ఓపెన్ జిమ్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఇది ఒక మెయిన్ రోడ్. మేము ఉండే హోటల్కి ఇది దగ్గర సర్కిల్. ఎన్ని లోకల్ స్ట్రీట్స్ అన్నమాట. బట్ ఎక్కడైనా సరే హారన్ కొట్టరు కార్లు, సైలెన్స్ వెళ్తారంతా. చూడండి ఎక్కడైనా షెవర్లెట్ కార్స్ వెళ్ళేది ఇక్కడ పార్క్ చేస్తుంది. ఇది మేము స్టే చేసిన hotel, hotel idea, ideal hotel.
బట్ ఇక్కడ చాలా ఎక్కువ గ్రీనరీ, ఫుల్ గ్రీనరీ ఉంటుంది. ఎండ ఉన్నా కూడా అంత పెద్దగా ఏమనిపించదు. లోకల్ బస్సెస్ ఇక్కడ విచిత్రం ఏంటంటే బస్సు ఎక్కి ఒకళ్ళు డబ్బులు లేదనుకో వాళ్ళు ఏం అడగరంట, దిగి వెళ్ళిపోవచ్చు. చాలామంది ఇట్లాంటి వెహికల్స్ యూస్ చేస్తుంటారు. టూ వీలర్ కాకుండా ఇలా బ్యాటరీ. హాయ్, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఒక ఈకో పార్క్ అని ఫస్ట్లో ఉంది. ఇది చాలా పెద్ద పార్కు. దీన్ని మనం ఈకో పార్క్. సో ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని మేము ఇక్కడ దగ్గరలో ఇండియన్ రెస్టారెంట్ ఉంది, రాజ్ కపూర్ రెస్టారెంట్ అని, అక్కడ బయలుదేరుతున్నాం. చలో అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది అవన్నీ టేస్ట్ చేసి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, క్యాబ్ బుక్ చేసాం. ఇక్కడ పార్క్లో తినడానికి ఇట్లా కార్స్ ఉంటాయి అన్నమాట, బ్యాటరీ కార్ లాగా. Thank you, thank you. Bye, thank you. దీంట్లో ఉంది, ఈ బిల్డింగ్లో రాజ్ కపూర్ రెస్టారెంట్. వెళ్ళి మన ఇండియన్ రెస్టారెంట్లో ఏమున్నాయి అనేది టేస్ట్ చేద్దాం. ఇక్కడ ఉంది board, Raj Kapoor Indian restaurant, second floor.
వెళ్ళి 2 రోజుల నుంచి Uzbekistan ఫుడ్ తిని పిచ్చెక్కింది. వెళ్ళి మన Indian restaurant kind of this food మంచిగా ట్రై చేద్దాం. ఎంత బాగుంది.
లెమన్ రైస్ తీసుకుంటున్నావు.
ఇది రాజ్ కపూర్ రెస్టారెంట్లో మెను. మన ఇండియన్ యాక్టర్స్ అందరూ ఎవరైతే విజిట్ చేశారో ఈ రెస్టారెంట్ వాళ్ళ ఫొటోస్ విత్ ఆటోగ్రాఫ్. బిల్ చూడండి ఇక్కడ 5,28,800. మొత్తానికైతే రాజ్ కపూర్ రెస్టారెంట్లో ఫుడ్ తినేసి బయటకు వచ్చాం. బాగుంది, బట్ ఎంతైనా మన hyderabad బిర్యానీ లెక్క లేదు, మామూలుగా ఉంది. ఇక్కడ నుంచి బుల్లెట్ ట్రైన్ ఎక్కి వేరే ఊరు వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ చిన్న స్టేట్, వేరే స్టేట్కి, దానికోసం టికెట్ బుక్ చేయడానికి బయలుదేరుతున్నా. మీకు అవన్నీ చెప్తా ఎలా ఉంటుంది ఏంటి అనేది.
జస్ట్ ఇప్పుడే ఈ బుల్లెట్ ట్రైన్ గురించి కనుక్కుందామని కౌంటర్స్కి వచ్చిండే. ఇక్కడ కౌంటర్లు అన్నీ చూస్తే మీరు వరుసగా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ బుల్లెట్ ట్రైన్ కౌంటర్స్. ఇక్కడ అన్ని ఆటోమేటిక్ మిషన్స్ ఉంటాయి. మనం directly we can book the tickets from here. ఇవన్నీ అవే మిషన్స్, ఆన్లైన్ టికెట్స్. సో ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇక్కడ మాకు డీటెయిల్స్ చెప్తున్నారు.
No ticket Monday?
ఇలా ఉంది బస్. ఓ, ఎంత పట్టింది వెళ్ళడానికి?
Just 10 minutes.
అంతేనా?
అక్కడ నుంచి మన రూమ్ కి నడుచుకుని వెళ్ళాలి.
ఎంత? సో ఇప్పుడే బస్ దిగి రూమ్కి వెళ్తున్నాం. ఇలా ఫుట్పాత్ ఉంటుంది రోడ్డుకి ప్రతి చోట ఆల్మోస్ట్. సో ఏ మ్యాక్సిమమ్స్ కాకుండా సైడ్ నుంచి మంచిగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇప్పుడు టైం ఏంటంటే తెలుసా? 6:30. బట్ ఎండ ఇలానే ఉంది ఇక్కడ. ఇక్కడ 8 o'clockకి సన్సెట్ అవుతుంది, 4 o'clockకి సన్ రైజ్ అవుతుంది. వీళ్ళన్నీ బయట పెట్టేస్తారు, ఎవరు తీసుకోడు ఇక్కడ.
I'll come. If not, can I put it in your
వీళ్ళన్నీ బయట పెట్టేస్తారు, ఇక్కడ ఎవరు దొంగతనం చేయరంట. ఇవి లోకల్ స్ట్రీట్స్ లాగా. ఎవరు చనిపోయారంట, సో అందుకు వీళ్ళందరూ బ్లాక్ డ్రెస్లు వేసుకున్నారు. ఇక్కడంతా ట్రెడిషన్ అంటే. బట్ విషయం ఏంటంటే నేను లోపల చూసాను, మీకు చూపించలేదు, కానీ హ్యాపీగా అందరూ రౌండ్ టేబుల్ సిట్టింగ్ వేసి కూర్చొని మాట్లాడుకుంటూ మందు అవుతున్నారు. ఇవాళ ఫుల్ డే. ఇప్పుడు టైం ఇక్కడ లోకల్ టైం 6:30 అయినా ఇంత ఎండ ఉంది. 8 o'clockకి సన్సెట్ అవుతుంది. అందుకు మళ్ళీ ఈవినింగ్ ఇంకో పెద్ద ప్రోగ్రామ్ ఉంది, ఒక ప్లేస్కి వెళ్తున్నా. మళ్ళీ అక్కడ మీకు కంటిన్యూ బ్లాగ్ చేస్తా. ఓకే, ఇది మేమున్న హోటల్.
ఇక్కడ కూడా షవర్లెట్, అన్నీ షవర్లెట్ షవర్లెట్ షవర్లెట్. మా హోటల్ మీకు చూపించలేదు. ఇది వచ్చేసి ఎంట్రీ. ఇక్కడ రిసెప్షన్ లాగా ఉంటుంది. ఇలా ఉండి ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరి అక్కడ కనపడేది హోటల్. ఈ మధ్య గ్యాప్ అంతా చిన్న లాన్ లాగా పెట్టారు. ఇక్కడ అన్ని ట్యాక్సీలే. ట్యాక్సీ ప్రైస్లు ఏంటో షాక్ అవుతారు. 20,000, 40,000, 50,000 అలా ఉంటుందండి. సోమ్స్, ఇక్కడ కరెన్సీ వచ్చి సోమ్స్ అంటారు.
ఇబ్బంది పెట్టు. ఏమైనా కావాలంటే నాకు ఫోన్ చేయి, వాళ్ళ దగ్గర పెట్టి.
ఇక్కడ 1 lakh note కూడా ఉంటుంది. సాటర్డే కాబట్టి ఫుల్ కొరియన్స్ ఉంటారండి ఎక్కువ ఇక్కడ. ఉన్న వాళ్ళందరూ కొరియన్స్ ఎక్కువ వస్తారండి ఈ ప్లేస్కి. చూడండి, బ్యూటిఫుల్ this thing. ఎంత రష్ ఉన్నదంటే ఇక్కడ ఫుల్ అంటే ఫుల్ రష్. అండ్ కంప్లీట్గా అంతా కొరియన్స్. ఇక్కడ ఇది వాటర్ షో. ఇది the host restaurant. ఇది యాక్చువల్లీ ఏంటంటే ఇది hyderabad బిర్యానీస్ అన్ని, కబాబ్స్ అన్ని దొరుకుతాయి.
అమ్మో, బాగుందా ఫుడ్?
చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగుంది. ఇది night life Uzbekistan, full crowded area వస్తుంది.